ఓట్ల పండుగ. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ప్రతి మానవుడికి, సామాన్యుడికి ఉన్న ఒకే ఒక్క ఆయుధం ఓటు హక్కు. ఈ ఓటు ఆయుధంతో బాధ్యతగా హక్కును వినియోగించుకుంటే ఎలాంటి నాయకుడినైనా గెలిపించగలరు, ఎంతటి నియంత నాయకుడినైనా గద్దె నుండి దింపగలరు. ఓటుకున్న పవర్ అలాంటిది. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున సార్వత్రిక ఎన్నికల సంగ్రామం పూర్తయింది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్లో అయితే సంక్రాంతి పండుగకి మాత్రమే ప్రజలు జనసంద్రంగా కనిపిస్తారు. అప్పుడు మాత్రమే హైదరాబాద్లో స్థిరపడిన ఆంధ్ర ప్రజలు తమ సొంత గ్రామాలకు తరలి వెళ్లి సంక్రాంతి పండుగను 3 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఈ ఓట్ల పండక్కి కూడా హైదరాబాద్లో స్థిరపడిన లక్షలాది మంది ఆంధ్ర ప్రజలు 2 రోజుల ముందు నుంచే ఆంధ్ర బాట పట్టారు. ఈ దెబ్బతో హైదరాబాద్ నగరం మొత్తం ఖాళీ అయిందని చెప్పొచ్చు. అంతేకాదు, ఈ ఓట్ల యుద్ధంలో తెలుగు ప్రజలు దూరాన్ని లెక్క చేయకుండా దేశ విదేశాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి తరలివచ్చి ఓటు యుద్ధంలో ఓటేద్దామంటూ ఓటర్లు పోలింగ్ బూత్కు క్యూ కట్టారు. విద్యావంతులు, ఉద్యోగులు, యువత, ముసలివాళ్లు అందరూ కలిసి ఏకతాటిపై పోలింగ్ బూత్లకు చేరుకుంటూ ఓట్ల వేడుకలో పాల్గొన్నారు. ఎటు చూసినా ఓట్ల సందడి కనపడింది. సోమవారం ఉదయం 6 గంటలకు బూత్ల తలుపులు తెరవకముందే బారులు తీరారు. 7 గంటలకు ఈవీఎంలపై మొదలైన ఓటు మీటినప్పుడు అర్ధరాత్రి దాకా మోగింది. అత్యధిక బూత్ల వద్ద రోజంతా ఓటర్లు బారులు కనిపించాయి. క్యూలో తిరుపతి దర్శనంలాగా ఓపిగ్గా నిలబడి 4-5 గంటలైనా వేచి చూసి ఓటేశారు. ఇక బయటి దేశాల్లో స్థిరపడిన తెలుగువారు New Zealand, Australia, America, Norway, Sweden, UK, Canada, Mauritius వంటి దేశాల్లో స్థిరపడిన యువత, ఉద్యోగులు ఓటేసేందుకు సొంతూళ్లకు వచ్చి తమ బాధ్యతను సక్రమంగా నెరవేర్చారు. అలాగే గ్రామీణులు, కార్మికులు, కర్షకులు ఎప్పటిలాగానే తమ ఓటును ఉపయోగించుకుని ప్రజాస్వామ్యానికి ఆదర్శంగా నిలిచారు. అన్ని వర్గాల ప్రజలు ఏదో లక్ష్యాన్ని ఛేదిస్తున్నట్టుగా చాలా కసిగా ఓటింగ్లో పాల్గొన్నారు. మరోవైపు ఏపీలో వైసీపీ వర్గాలు ఓటమి భయంతో అనేక చోట్ల ఇష్టారాజ్యంగా పోలీసులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా దాడులు, దౌర్జన్యాలకు, దాష్టికాలకు దిగాయి. పల్నాడులో మాచర్ల నియోజకవర్గం మొత్తం రక్తం ఏరులై పారింది. డైరెక్ట్ పోలింగ్ బూత్లపై, పోలింగ్ ఏజెంట్లపై కత్తులతో, గొడ్డళ్లతో, నాటు బాంబులతో దాడులకు పాల్పడ్డారు. ఈవీఎం సామాగ్రిని ధ్వంసం చేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఎస్పీ వాహనంపైనే దాడి చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ నాయకులు గొడవలకు దిగారు. పలుచోట్ల టీడీపీ ఏజెంట్లను కొట్టారు. అయితే ఇంకోవైపు గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి హింసాత్మక ఘటనలు తక్కువే అని పోలీసు అధికారులు చెబుతున్నారు. గతంతో పోల్చితే ఓట్ల గల్లంతుపైన ఫిర్యాదులు కూడా తక్కువగానే వచ్చాయి. ఓట్ల తొలగింపుపై మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో జనం ముందే అప్రమత్తమయ్యారు. తమ ఓట్లను కాపాడుకున్నారు. ఏది ఏమైనా కొన్ని చోట్ల మినహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటింగ్ ప్రశాంతంగా జరిగిందని ఎలక్షన్ కమిషన్ తెలియజేసింది.